ఆహా ఆహా ఆహా, మరొక అద్భుతమైన గీతం apada mokkula vada o srinivasa, నిండు మనసులు అనే సినిమాలోది. ఈ సినిమాలో అసలు ఈ పాట ఉన్నట్టే తెలియదు. ఎప్పుడో లీలగా చిన్నప్పుడు చాలా చిన్న పిల్లవాడిగా రేడియోలో విన్నట్టు గుర్తు, బట్ ఎప్పుడూ ఈ పాట ఎక్కువ గమనించలేదు నేను. సో ఈ పాట అడిగి గుర్తు చేసి నాకు మళ్ళీ పరిచయం చేసినందుకు, అడిగిన వాళ్ళందరికీ అడిగి మరియు ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. సి నారాయణ రెడ్డి గారి రచన, టివి రాజు గారి అద్భుత సృష్టి. ఇది 1.5 శృతిలో ఉన్నదనమాట. C sharp or D flat 1.5 శృతిలో ఉంది. అయితే సింధు భైరవి, హిందోళ రెండు కూడా మధ్యమ శృతి రాగాలు. దానివల్ల ఏమవుతుందంటే ఇది సాయం అనిపిస్తుంటుంది చాలా మటుకు. అంతేకాకుండా ఆ ఎఫ్ షార్ప్ మైనర్ స్కేల్లోనే ఉందా మొత్తం పాట అని కూడా చిన్న అపోహ కలుగుతుంది. కానీ శృతి అయితే ఇదే, షడ్జమం అయితే ఇదే. హిందోళ, ఆ సింధు భైరవి, అలాగే ఆ రెండిటికి మధ్యమ శృతి రాగాలు అవడం వల్ల రెండు కూడా ఈ ఎఫ్ షార్ప్ అంటే మా సాగా అనిపించి ఆ F sharp minor scale ఛాయలు ఖచ్చితంగా ఉన్నాయి, కార్డ్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ మూడు స్కేల్స్ యొక్క మిశ్రమం అని చెప్పొచ్చు ఈ పాట. ఈ శృతిలో హిందోళ, సింధు భైరవి, అలాగే ఇక్కడి నుంచి మైనర్ స్కేల్. ఓకేనా? అంటే ఇది ఎప్పుడైతే శృతి అయిందో హిందోళలో కానీ సింధు భైరవిలో కానీ ఇదే కార్డుగా వాడతారు. ఈ కార్డు వాడరు, చాలా అరుదుగా ఉంటుంది. సో ఇదే కార్డు. ఆ రకంగా ఈ మూడు స్కేల్స్ కనబడతాయి. అది 6/8 తక్కిట తక్కిట తిస్ర జాతికి చెందినటువంటి నడక. ఇది ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నాను. చిన్న పాటే, బట్ వర్క్ ఎక్కువ ఉందన్నమాట. మొదటి సంగీతం చెప్పే ముందు మరి కొన్ని విషయాలను కూడా ఆనవాయితీ ఈ ఛానల్లో మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం ఏంటంటే మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. రెండోది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాలు వీడియో కనబడుతుంది. అది చూస్తే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికితే మీ సందేహాలన్నీ నివృత్తి అవుతాయి. ఇంతకీ దేని గురించి అంటే అది It's all about memberships and becoming a member of this channel. అంటే సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం. సభ్యులు అవడం వల్ల ఈ ఛానల్లో మీకు ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ప్రాథమిక స్థాయి నుంచి నేర్చుకునేలాగా, ప్రారంభికులకు కూడా అర్థమయ్యేలాగా చాలా సులువుగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. ఆ కీబోర్డ్ కోర్సు తాలూకా మౌలిక పాఠాలు, బేసిక్ లెసన్స్ 2022 జూలై నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరేం వర్రీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు, అరే అప్లోడ్ అయిపోయిందా, మిస్ అయిపోయామో అని చెప్పి ఏం వర్రీ అవ్వక్కర్లేదు. ఈ రోజున మీరు జాయిన్ అయినా, అంటే ఇవాళ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఆ కీబోర్డ్ కోర్స్ తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు చక్కగా ఓపెన్ అవుతే చూసి నేర్చుకోవచ్చు, సరేనా? అలాగే పోయిన మాసం జనవరి 5 నుంచి మన ఫస్ట్ వీడియో అప్లోడ్ అయింది ఏది? వేణువు విధానం ఫ్లూట్ కోర్స్ తాలూకా మొదటి వీడియో అప్లోడ్ చేసాం. కొత్తగా కోర్స్ స్టార్ట్ అయింది. నెలకి సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి ప్రతి నెల కూడా. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి ఈ మెంబర్షిప్ వీడియోస్. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ప్రతి కోర్స్కి మధ్యలో కూడా, 2 కోర్సుకి మధ్యలో కూడా చాలా ఆసక్తికరమైన వీడియోలు అప్లోడ్ అయ్యి, సో జాయిన్ అవ్వండి. అలాగే జాయిన్ అయిన వాళ్ళకి మరొక కొత్త సౌకర్యం ఈ ఫిబ్రవరి మాసం నుంచి ఇచ్చింది ఏంటంటే, మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తుంటారు. అంటే అప్లోడ్ అయిన తర్వాత కొంతసేపు వరకు థంబ్నెయిల్ మాత్రమే కనబడుతుంది. షెడ్యూల్ టైం వచ్చినప్పుడే అది పబ్లిక్ అవుతుంది, ఇంటర్నెట్లో లైవ్ అవుతుంది, అందరూ చూడగలుగుతారు. అలాంటి షెడ్యూల్ వీడియోస్ కూడా మెంబర్స్ అప్లోడ్ అయిన వెంటనే చూడగలుగుతారు, మీకు మాత్రం వెంటనే ఓపెన్ అయిపోతుంది. అర్థమైందా? సో ఇలాంటి కోర్సులు, ఇలాంటి ఫెసిలిటీస్ మరి ఫ్యూచర్లో యూట్యూబ్ వారు మరే చక్కటి ఆ సౌకర్యాలు మనకు ఇవ్వబోతున్నారు అనే విషయం అనుకుంటూ, తర్వాత విషయం ఏంటంటే, మీరు మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే, ఫాలో అవ్వాలనుకుంటే ఇంకో పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. అది ఎలా అంటే, పోయిన సెప్టెంబర్లో మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్, అక్కడ పోస్ట్లో ట్యాబ్లో ఆ పోస్ట్లో లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. రెండో పద్ధతి, మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ ఉంటాయి. మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకో విషయం ఏంటంటే, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు పొరపాటును కూడా ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ ట్రై చేయకండి, అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అనే ప్రక్రియ అవ్వాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, చాలా సులభంగా అయిపోతుంది, సరేనా? ఇలాంటి చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ చేస్తుంటాను కానీ ఏ వీడియో చేస్తుంటాను కాబట్టి ఏ వీడియో అయినా సరే, ఈ వీడియోనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి, నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేదాన్ని కూడా గమనించండి, సరేనా? సో ఎస్, ఇప్పుడు పాటలకు వెళ్ళే ముందు చాలా క్లుప్తంగా సినిమా గురించి కొన్ని విశేషాలు, ఆసక్తి లేని వాళ్ళు ఇప్పుడు వీడియోలో ముందుకు వెళ్ళిపోవచ్చు, సరేనా?
ఈ సినిమా 1967లో వచ్చింది. నిండు మనసులు అనే చిత్రంలోనిది. ఎం జగన్నాథరావు గారి నిర్మాత, ఎస్విఎస్ ఫిల్మ్స్ బ్యానర్పై నిర్మించారు. దర్శకులు ఎస్డి లాల్ గారు, ప్రధాన తారాగణం నందమూరి తారక రామారావు గారు, దేవిక గారు, సంగీతం టివి రాజు గారు. ఇది ఫూల్ ఔర్ పత్థర్ అనే హిందీ సినిమా తాలూకా రీమేక్, పునర్నిర్మించారు. అది 66లో వచ్చిందనమాట. సంభాషణలు పినిశెట్టి గారు, స్క్రీన్ ప్లే, కథ, దర్శకత్వం మూడు కూడా ఎస్డి లాల్ గారు, కూర్పు బి గోపాలరావు గారు, ఎవరో తెలియదు. అలాగే ఛాయాగ్రహణం కూడా ఎస్ఎస్ లాల్ అని ఉంది, బహుశా ఆయన సోదరుడేమో, నాకు ఐడియా లేదు. సో ఇందులో ఇతర ముఖ్య పాత్రలు రాజనాల గారు, సత్యనారాయణ గారు, రమణారెడ్డి గారు, అల్లు రామలింగయ్య గారు, రాజబాబు గారు, ధూళిపాళ గారు, ఎం బాలయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, రావికొండలరావు గారు, సిహెచ్ కృష్ణమూర్తి గారు, వాణిశ్రీ గారు, ఎల్ విజయలక్ష్మి గారు, ఛాయాదేవి గారు. చాలా భారీ తారాగణమే. ఈ పాట రచన సి నారాయణ రెడ్డి, గానం సుశీలమ్మ. సో ఇప్పుడు మనం పాటలోకి వెళ్దాం. సో రెండు రాగాలు కూడా ఈ శృతులు వాయించాను. ఇప్పుడు ఫస్ట్ మ్యూజిక్ ఏంటంటే మనకి strings మీద వస్తుంది అనమాట. రే స ని ద ప మ ప ద ని ద ప మ గ రి స ని స రి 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 స స స స స స. దీనికి ఏంటంటే కార్డ్స్ ఇచ్చారనమాట. బి మైనర్ రి అనగానే, సా అనగానే ఎఫ్ షార్ప్ మైనర్. అలాగే కాంట్రాబేస్ మీద రి ని ప గ, ఇది ఈ strings రన్ వస్తుంది కదా, రన్ వెనకాల contrabass notes అనమాట. వెంటనే చక్కగా మనకి Shehnai బాబా బాబా ఇదంతా యాడ్లిబే. దని సరి గ రే గ రి గ రి గ స గ గ గ స ని ద ని సరి ని రి సరి స ని స ని ని ద స. ఆహా. ఇక్కడ కూడా దా సాగా అన్నప్పుడు ఏ మేజర్ కార్డ్, మళ్ళీ నీ సరి నీరి అన్నప్పుడు బి మైనర్. ఓకేనా? ఇక్కడి నుంచి Pallavi స్టార్ట్ అవుతుంది. ఆహా. నీ స స స నీ స స స స స స గ స స గ స స ని ద ని నీ స స అనగానే సితార్పై గ గ గ మ మ మ the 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 అనగానే మళ్ళీ Pallavi పాడతారు సుశీలమ్మ. నీ స స స నీ స స స స స స గ స గ స స ని ద ని ని స స. తర్వాత గ
గ మ మ the the మ మ the the ని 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 the
the ని స స మ గ స. సారీ, ఓకేనా?
గ మ మ the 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 మ మ the the ని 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 the
the ని స స మ గ స ని ని స స ని ని ద ని ని స స స గ ని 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 స స. ఇది మొత్తం అనుపల్లవి. ఆహా, వెంటనే మనకి మళ్ళీ Shehnai మీద రెండో సంగీతం మొదలవుతుంది. ద
మ ద ని స
మదని స స స స స స గ స ని ద ని ద.
మ గ మ ద ని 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 రి ని ద ప ని ద ప మ ద ప మ.
ఇక్కడ మనకి ఈ బిట్స్ అన్ని అయ్యేప్పటికీ ఎఫ్ షార్ప్ మైనర్లోకి వచ్చామేమో అనిపిస్తుంది అనమాట. అనగానే చక్కని ఫ్లూట్ బిట్
ని స
సారీ స గ స ని ద ప మ, అది ఫ్లూట్ బిట్. మళ్ళీ సితార్ వస్తుంది.
స గ గ గ మ మ మ the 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 గ గ గ మ మ మ the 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 ని ని ని.
మళ్ళీ strings
స ని ద ప మ గ ప మ.
చాలా స్పష్టంగా ఎఫ్ షార్ప్ మైనర్ ఎస్టాబ్లిష్ అయిపోతుంది అనమాట ఇక్కడికి వచ్చేప్పటికి. ఇక్కడ నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది.
గ మ మ మ గ గ మ మ మ గ గ మ మ ని ద ని ద ప మ. మ the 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 మ మ the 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 స ని ద ని ద ప మ మ.
ఆహా, మళ్ళీ వస్తుంది ఇదంతా.
Sorry, ఇక్కడ ఈ రెండు సార్లు వస్తుంది కదా, మధ్యలో మళ్ళీ ఒక చక్కటి ఫ్లూట్ బిట్ ఉంది. అదేంటంటే
స ని ప ద ప మ
తర్వాత మళ్ళీ సుశీలమ్మ మొదలు కొనసాగిస్తారు చరణం.
ని స స స గ ని స స ద ని స మ గ స ని ని స స.
తర్వాత
ని స స స the the ని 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 ప ప ని the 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 త మ ద మ ప మ
ఇది వింటుంటే నాకు ఏదో గుర్తొస్తుంది, మీరు చెప్పగలిగితే చెప్పండి. సేమ్ ఇలాంటి ఫ్రేజ్ వేరే ఏదో పాటలో ఉంది, పోలిక నాకు గుర్తు రావట్లేదు, మీకు తెలిస్తే చెప్పండి. తర్వాత కదా రెండు ఫ్రేజులు మాత్రమే.
నానే లోకమే
ఏదో లీలగా గుర్తొస్తుంది, మీకు తెలిస్తే చెప్పండి. సరే, ఈ ఫ్రేజ్కి వచ్చేద్దాం. ఈ పాటలో ఫ్రేజ్కి
ని స స స ద ని ద ని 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 స స the the ని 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 ప ని స స స the the ని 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 ప ప ని the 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 త మ ప మ
టుట్టి బ్యాంగ్ అనమాట. చూడండి ఇట్లా ఉంటుంది అది. కొంచెం సౌండ్ పెట్టుకుందామా? ఆ టుట్టి బ్యాంగ్ అయిన తర్వాత మళ్ళీ మనకి మధ్య Pallavi. ఇక్కడ మొత్తం అంతా పాడరు. ఏం చేస్తారంటే
నాని నానే నాని నాని
అనేది వదిలేశారు. ఇక్కడి నుంచి మనకి మూడో సంగీతం మళ్ళీ Shehnai.
ధని సరి గ రి గ రి గ రి గ మ గ రి స.
ఆహా, గమనించాలి, రీ టు రీ వన్ sindhubhairavi కదా, అన్నీ వచ్చేస్తాయి. తర్వాత
స గ స ని ద మ మ ద మ ద ని ద ని స ని స రి గ మ గ మ గ రి స.
సారీ, ఆహా, గమకాలు కూడా జాగ్రత్తగా గమనించండి. మొత్తం బిట్టు వాయిస్తాను ఇప్పుడు.
బాబా బాబా. ఇక్కడి నుంచి టుట్టి సౌండ్,
స మ ప ద ప ద ప ద
ఇది కూడా పెంచుకుంటే బెస్ట్ కదా.
మ ప ద ప ద ప ద ప మ గ మ ప మ ప
చూసారా, ఇదంతా కూడా అన్నట్టుగా వస్తుంది, ఎందుకంటే ఎఫ్ షార్ప్ మైనర్ అనే ఫీలింగ్ అనమాట అది.
సరి గ రి గ మ గ మ సరి
ఓకేనా, ఇదొకటి. అనగానే ఆర్గన్ మీద,
సరి
సారీ ఆర్గన్ ఇప్పుడు లేదు, చిన్న బిట్టే,
సరి
మళ్ళీ బ్రాస్ అనమాట.
ని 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 సా.
ఇది కూడా పెంచుకుంటే బెస్ట్ కదా. అంటే బి మైనర్ మళ్ళీ ఎఫ్ షార్ప్ మైనర్. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. తర్వాత మళ్ళీ కూడా మనకి తర్వాత మళ్ళీ ఫ్లూట్ బిట్ ఉంది. ఆ ఫ్లూట్ బిట్ తర్వాత చరణం స్టార్ట్ అవుతుంది. ఫ్లూట్ బిట్ ఏంటంటే ఫ్లూట్ బిట్
ని స ని ని రి స ని ద
ఇక్కడ నుంచి రెండో చరణం మళ్ళీ బాణి మార్చారు.
ప the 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 ప the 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 ప ద ప మ గ మ మ మ ప ప ద మ ప రి గ గ గ
ఇదంతా కూడా చూసారా, మొత్తం ఎఫ్ షార్ప్ మైనర్ ఫీలింగ్ అనమాట అది. అనగానే మళ్ళీ strings మీద
స ని స ద ప మ గ మ
ఘాటు, మళ్ళీ సుశీలమ్మ అదే లైన్ పాడతారు.
స గ గ గ మ మ మ స గ గ గ
ఇది కూడా లవకుశలో ఏదో పాట గుర్తొస్తుంది కదా, రెండు పాటలు పోలికొస్తున్నాయి. ఏముంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ప్రేరణ పొంది ఉండొచ్చు, తప్పేముంది, అందరూ మహానుభావులే కదా. సరే ఈ పాటలోకి వచ్చేద్దాం.
స గ గ గ గ మ మ మ మ ప ప స ని ద ని ద ని ద ని ద ని ప ప మ మ.
బా, ఎంత గొప్పగా చేశారు టీవీ రాజు గారు ఈ ఫ్రేజ్ చూడండి.
స గ గ గ గ మ మ మ మ ప ప స ని ద ని ద ని ద ని ద ని ప ని ప ప మ.
మళ్ళీ strings
స రి స.
ఓకేనా? సో అది ఆ లైన్ ఒకసారి చూద్దాం మళ్ళీ. ఇక్కడ నుంచి మళ్ళీ Pallavi ట్యూన్ పాడతారు, చిన్న తేడా ఉంది.
స గ స స గ స ని స స ని the the ని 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 స స
అయిన తర్వాత అని పాడి మళ్ళీ చరణంలో, అంటే ఫస్ట్ చరణంలో ఆఖరి ఫ్రేజ్ పాడతారు.
ని స స స the the ని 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 ప ప ని the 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 మ ప మ.
అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ strings మీద
స
అంటే ఒక ఇలా వణికిచ్చినట్టు వస్తుంది సౌండ్
స స గ మ ద ని స
అని వస్తుంటుంది. దాంతో చక్కగా మళ్ళీ Shehnai ఎంత గొప్పగా దానికి జాయిన్ చేశారు.
స గ రి స స ని స ని ప ని స రి స ని రి గ రి గ రి స రి ని స రి స స ద.
మొత్తం వాయిస్తాను బిట్. అదేంటంటే సా నుంచి దాసలేడు అనమాట. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సితార్
స ని the the ని ని ప ప స ని the the ని ని ప ప ద మ గ గ గ మ
అనగానే మళ్ళీ టుట్టి సౌండ్,
గ గ మ గ మ ప ని ద
మళ్ళీ ఎఫ్ షార్ప్ మైనర్ ఫీలింగ్.
స గ మ గ మ ప ని ద
ఇది మూడో చరణం. రెండో చరణం బాణి మారిందా, మూడో చరణంకి వచ్చాం. మూడో చరణం మళ్ళీ రెండో చరణం లాగే ఉంది, చిన్న చిన్న తేడాలు అంతే.
ద ని ని ద ప the the ని ని స ద ని ప గ the the ప the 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 ని ని ద ప the the ని ని స ద ని.
ఇంకా చివర క్రెసెండో అంటే అలా పైకి వెళ్ళిపోతుంది. టుట్టి బిట్స్ ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ముందు పాట పోర్షన్ చెప్పేస్తాను. తర్వాత
ని ద ని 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 ద ని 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 స స స ని ద ని ని గ స స గ ని స.
ఆహా, మళ్ళీ టుట్టి బిట్ చూపిస్తాను. తర్వాత
the the ని స గ గ గ గ స గ గ స గ గ స ని స స స గ గ.
మళ్ళీ టుట్టి బిట్ చెప్తాను. తర్వాత
స గ గ గ స గ స గ గ గ స గ గ స ని ని స స స గ గ.
ఓకేనా? సాహిత్యం బట్టి మీరు పోల్చుకోండి, నేను సరిగ్గా పాడుతున్నా తెలియదు, స్వరాల డివిజన్ అనమాట. మళ్ళీ టుట్టి బిట్ చూపిస్తాను.
ని ద ని ని స స.
మళ్ళీ టుట్టి బిట్ వస్తుంది.
స ని స స గ గ.
మళ్ళీ టుట్టి బిట్
స గ గ గ మ మ.
అలా పైకి తగిలిపోతారు. ఇదంతా మళ్ళీ ఇంకా చివరి టుట్టి బిట్స్, strings బిట్ అంతే. దాంతో పాట పూర్తయిపోతుంది. సో చక్కగా చివరికి వచ్చేస్తాం. ఇప్పుడు టుట్టి బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్ ఏంటంటే, ఫస్ట్ ఎక్కడ ఉందాం మనం?
ప ద ని ని ద ప the the ని ని స ద ని.
దీనికి బిట్ ఏంటంటే
స స ని గ స మ గ ద మ ని.
ఇది ఫస్ట్ టుట్టి బిట్. రెండోది ఏంటంటే
మ మ మ మ ద ని స.
ఇది రెండోది. తర్వాత మూడోది ఏంటంటే
ద స గ.
ఇది మూడోది. నాలుగోది ఏంటంటే
ద ని స
కింద. తర్వాత ఇప్పుడు మూడు అయ్యే, నాలుగు అయ్యే, నాలుగు అయ్యాయి. తర్వాత
స స స స ని ద ని స స స స.
తర్వాత
గ గ గ గ స ని స గ గ గ.
అంటే సుశీలమ్మ పైకి వెళ్తుంటారు కదా, ఆవిడని ఫాలో అవుతూ ఈ బిట్స్ అనమాట. తర్వాత
స ద నా ని.
ఆ మాట వచ్చేసిన తర్వాత
మ ద ని స.
అనగానే చక్కటికి స్ట్రింగ్ బిట్ చిన్నగా
ద ని స
అని వస్తుంది. మళ్ళీ ఆ టుట్టి కంటిన్యూ అవుతుంది అనమాట. అది ఎలా కంటిన్యూ అవుతుందంటే
స స ని స ని స ని స ని స ని స ని గ.
మగ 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 ద.
తర్వాత
స గ మ ద గ మ ద ని మ ద ని స.
తర్వాత సని అనేది 5 సార్లు, గస 5 సార్లు, మగ 5 సార్లు, the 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 the. ఓకేనా? అయిపోయింది. నాకు తెలిసి హిందోళ రాగంలో ఇలాంటి ఒక కరుణ రసం అనేది ఎప్పుడు వినలేదు. మామూలుగా భక్తి రసం ఉంటుంది హిందోళలో, వేరే వేరే రకరకాల ఎమోషన్స్, ఫీల్స్ క్రియేట్ చేయడం చూసాం ఎంతోమంది కంపోజర్స్ని. ఫస్ట్ టైం నాకు అనిపించింది టీవీ రాజు గారు హిందోళ రాగంలో కరుణ రసాత్మకమైన పాట చేయడం మరి ఆయనకే చెల్లింది. ఎంత గొప్పగా చేశారు చూడండి. సో ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? దీని కాంట్రాబేస్ ఏంటంటే చివర్లో
స ని గ స మ గ ద.
అంటే ఆ దా అని వస్తుంది కదా అక్కడ అనమాట, దాకి కింద స్థాయిలో. సో ఇలా పాట పూర్తయింది. బయట శబ్దాలు మొదలైపోయాయి, అందువల్ల ఇక్కడ వీడియో ఎండ్ చేసేది మంచిది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.